హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక రాష్ట్రమంతా షాక్, సుప్రీంకోర్టు సంచలన తీర్పు అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఏం జరిగింది ఏంటి అనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం పూర్తి వరకు చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక వీధి కుక్కల దాడులపై సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. చిన్నపిల్లలు, వృద్ధులతో సహా ఎవరికైనా వీధి కుక్కల దాడిలో గాయాలు జరిగితే ఆ కుక్కలకు ఆహారం అందించే వారే ప్రధాన బాధ్యత వహించాలని స్పష్టం చేసింది. ఇక వీధి కుక్కలపై నిజంగా అంత ప్రేమ ఉంటే వాటిని ఇంటికి తీసుకెళ్లి పెంచుకోవాలని కూడా సూచించింది. ఈ అంశంలో తమ ఆదేశాలను సరిగ్గా అమలు చేయని రాష్ట్ర ప్రభుత్వాలపై కూడా సుప్రీంకోర్టు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేసింది. వీధి కుక్కల దాడుల్లో గాయపడిన బాధితులకు పరిహారం చెల్లించాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వాలదే అని తేల్చి చెప్పేసింది. ఇక చర్యలు తీసుకోవటంలో నిర్లక్ష్యం వహించినట్లయితే కోర్టు నిర్దేశించిన పరిహారాన్ని తప్పనిసరిగా చెల్లించాల్సి ఉంటుందని జస్టిస్ విక్రమ్నాథ్ హెచ్చరించారు. ప్రజల భద్రతకు భంగం కలిగించేలా వ్యవహరించిన రాష్ట్రాలపై కఠిన చర్యలు తప్పవని కూడా సుప్రీంకోర్టు స్పష్టం చేసింది.